ఆగండి, మేడం గారు మాట్లాడుతున్నారు మీడియాతో.
కుమారి చెప్పు, కుమారి చెప్పు, చెప్పు విషయం ఏంటి చెప్పు.
ఇక్కడ వైజాగ్ స్టీలు విశాఖపట్నం స్టీల్ సంబంధించి నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులని కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా తొలగించడం జరిగింది.
సత్యనారాయణ గారి దగ్గర ఉన్నాం.
పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. నాలుగైదు నెలల నుంచి వాళ్లకు జీతాలు ఇవ్వలేదు. వీళ్ళల్లో చాలా మంది నిర్వాసితులు, చాలా మంది వాళ్ళ భూములు ఇచ్చిన వాళ్ళు,
కృష్ణ
వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాము అని మాటిచ్చారు. ఈరోజు కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసుకుంటున్న వీళ్లకు ఉన్న భరోసా కూడా తొలగిస్తూ కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా నాలుగు వేల మందిని తొలగించడం జరిగింది.
చెయ్యి అవకాశం లేదన్న.
ఇది దుర్మార్గం కాకపోతే ఏమిటి అని ప్రశ్నిస్తున్నాం. విశాఖ స్టీల్ అన్నది ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం. మనందరము తలెత్తుకొని చెప్పుకునేది, గర్వంగా ఫీల్ అయ్యేది విశాఖ స్టీలు. కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు సాధ్యం చేసిన ప్రాజెక్టు, కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు నిలబెట్టిన ప్రాజెక్టు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో లేకపోయేసరికి గత కొన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అయినా ప్రభుత్వమైనా వైసీపీ ప్రభుత్వం అయినా ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. కనీస భరోసా లేకుండా పోయింది ఈ ఉద్యోగస్తులకి, వాళ్ళ జీవితాల మీద అయితేనేమి, ఫ్యాక్టరీ కోసం అయితేనేమి. అంచెలంచెలుగా అంచెలంచెలుగా విశాఖ స్టీలు నీరు గారుస్తూ వస్తున్నారు టీడీపీ అయినా వైసీపీ ప్రభుత్వాలైనా. ఎందుకు అని అడుగుతున్నాం. ఈ భూముల మీద మీకు కన్నుంది, ఇది ప్రైవేటైజ్ చేయాలని మీకు ఆశ ఉంది, కానీ విశాఖ స్టీలు ఆంధ్రుల హక్కు అని ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి సాధించుకున్న ఈ విశాఖ స్టీలును ఇంత అన్యాయం ఎలా చేయగలుగుతున్నారు అని అడుగుతున్నా. అసలు ఇప్పటికే విశాఖ స్టీలుకు ఏ భరోసా లేకుండా పోయింది. సెయిల్లో విలీనం చేయమని డిమాండ్ చేస్తూనే ఉన్నారు. క్యాప్టివ్ మైన్ కావాలి అన్న డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. రాజశేఖర రెడ్డి గారు అయితే ట్రై పార్టీ అగ్రిమెంట్ చేపించి క్యాప్టివ్ మైన్ కోసం ఒక ఏర్పాటు కూడా చేశారు. కానీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత అది అటకెక్కింది.
కనీసం రా మెటీరియల్ కూడా ఈరోజు డబ్బు లేని పరిస్థితి. పోర్టు దగ్గర నుంచి రవాణాకు కూడా పెంచేసిన ఛార్జీలు పెంచేసిన పరిస్థితి. అన్ని రకాలుగా అన్ని రకాలుగా దీన్ని ఒక సిక్ ఇండస్ట్రీగా చేసే ప్రయత్నం చేస్తున్నారు పాలకులే. ఒకసారి కాలు, ఒకసారి చెయ్యి తీసేస్తున్నారు. ఇది అవిటి ప్రాజెక్టు, ఇది కుంటి ప్రాజెక్టు, ఇది సొంతంగా సర్వైవ్ కావడం అసాధ్యము అన్న లెవెల్కు తీసుకొచ్చి దీన్ని ప్రైవేటైజ్ చేసే కుట్ర చేస్తున్నారు పాలకులే. ఏది మాట్లాడినా కేంద్రం చేస్తుంది, కేంద్రం చేస్తుంది అంటున్నారే. మరి ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు దీనికి ఎందుకు భరోసా ఇవ్వలేదు? చంద్రబాబు గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారైనా ఎందుకు భరోసా కలిగించలేకపోతున్నారు? భరోసా మీరు కలిగించకపోగా ఇది సెంటిమెంట్ తో కూడిన విషయం అని పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. కానీ దీన్ని ఆదుకునే ప్రయత్నం అయితే చిత్తశుద్ధితో ఎవరూ చేయటం లేదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇది సెవెన్ మిలియన్, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇది త్రీ మిలియన్ యూనిట్లు, త్రీ మిలియన్ టన్నులు ప్రొడ్యూస్ చేసే ప్లాంట్ అయితే దాన్ని సెవెన్ మిలియన్ టన్స్ కు తీసుకువెళ్లారు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారి బ్లూ ప్రింట్ ప్రకారం ఇది ఇరవై మిలియన్ టన్నుల ప్లాంట్ గా తయారు చేయాలి అన్నది ఆయన కోరికైతే, ఈరోజు సెవెన్ మిలియన్ టన్స్ కాదు కదా, వన్ మిలియన్ టన్నుకు వచ్చింది దీని ప్రొడక్షన్. దీనికి కారణం ఎవరు అని అడుగుతున్నాం, పాలకులు కాదా అని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అసలు విశాఖ స్టీలు కష్టాలలో ఉందా అని అడిగారట ఎలక్షన్లప్పుడు. ఈ కార్మికులు వెళ్ళి ఎందుకు ఆదుకోలేదు ఐదు సంవత్సరాలు అని అడిగితే, ఇక చంద్రబాబు గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మాటలు చెప్పడం తప్ప ఒక్కటి కూడా ఒక్క రకంగా అయినా వీళ్ళకు భరోసా ఇవ్వకపోగా ఈరోజు నాలుగు వేల మందిని ఉద్యోగాల నుంచి తొలగించారు అంటే మీకు ఎంత చులకన భావం ఉందో, విశాఖ స్టీల్ పట్ల ఎంత చిన్న చూపు ఉందో వేరే చెప్పనవసరం లేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, వెంటనే ముఖ్యమంత్రి గారే రావాలి,
అడ్మిన్ బిల్డింగ్ ని కూడా ముట్టడిస్తామని చెప్పండి.
వెంటనే ముఖ్యమంత్రి గారే రావాలి, ఈ ఉద్యోగస్తులకు భరోసా ఇవ్వాలి. ఈ ఉద్యోగస్తులు పద్నాలుగు వేల మందికి కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఉద్యోగస్తులందరికీ పర్మనెంట్ చేస్తున్నాము అని చంద్రబాబు గారు వచ్చి చెప్పాలి. ఈ ప్లాంట్ కు క్యాప్టివ్ మైన్ కూడా ఏర్పాటు చేస్తాము అని చంద్రబాబు గారు చెప్పాలి. సెయిల్లో కూడా దీన్ని కలిపే ప్రయత్నం చేస్తాము, లేకపోతే బెయిల్అవుట్ ప్యాకేజ్ అనౌన్స్ చేస్తామని చంద్రబాబు గారే వెంటనే వచ్చి స్పందించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఈ రోజు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రాస్తా రోకో చేస్తుంది. కానీ కానీ
ఏటీఎం బిల్డింగ్ ముట్టడి
కానీ ప్రభుత్వం స్పందించకపోతే ప్రభుత్వం స్పందించకపోతే ఒకరి మీద ఒకరు నెపం వేసుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం అని, రాష్ట్ర ప్రభుత్వం అని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది. అడ్మిన్ బ్లాక్ ని ముట్టడిస్తాం. ఆ తర్వాత ధర్నాలకైనా, నిరాహార దీక్షలకైనా, ఢిల్లీకి వెళ్లి పోరాటం చేయడానికైనా వెనకాడదు కాంగ్రెస్ పార్టీ.
ఇద్దరు చచ్చిపోయారు మేడం.
మళ్ళీ విశాఖ స్టీల్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు నాలుగు వేల మందికే కాదు, పద్నాలుగు వేల కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకే కాదు, మొత్తం అందరు ఉద్యోగస్తులకి
ఇష్యూ అయిన తర్వాత ఇద్దరు చనిపోయారు మేడం. ఇష్యూ అయిన తర్వాత
భరోసా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇద్దరు చనిపోయారు.
ఇష్యూ అయిన తర్వాత శాలరీ మొన్న వన్ వీక్ బిఫోర్ ఇరవై ఏడు మేడం, ఇరవై ఏడు అంటే ఇష్యూ అయిన తర్వాత పేమెంట్ హార్ట్ అటాక్ వచ్చి ఆపేశారని తెలియగానే వాళ్ళు ఏం చేశారంటే
ఎప్పుడు? ఇరవై ఏడో తేదీన ఇరవై ఇరవై ఏడో తేదీ తర్వాత ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఊరుకునే పరిస్థితి లేదు. హెచ్చరిస్తున్నాం, చంద్రబాబు గారు వెంటనే రావాలి, భరోసా ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కేంద్రం తరఫున కూడా స్టీల్ మినిస్ట్రీ నుంచి రావాలి మినిస్టరు. ఇక్కడ ప్రజలకు, కార్మికులకు వైజాగ్ స్టీల్ ప్రైవేటైజ్ చేయబోము, దీన్ని సెల్ఫ్ సఫిషియెంట్ చేస్తాము అన్న గ్యారంటీ ఇచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుంది.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు కాపాడుకుంటాం పూర్వీకుల త్యాగాలను, కాపాడుకుంటాం పూర్వీకుల త్యాగాలను, కాపాడుకుంటాం పూర్వీకుల త్యాగాలను.